Hi friends, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో గోధుమ రవ్వతో ఉప్మా ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఆనియన్స్ని కట్ చేసుకోవాలి. తర్వాత చిల్లీస్ని కూడా కట్ చేయాలి. ఇప్పుడు కొత్తిమీరని కూడా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. చివరిగా ఒక నిమ్మకాయని కూడా కట్ చేసి పెట్టుకోవాలండి. ఈ ఉప్మాలోకి నిమ్మకాయ వేస్తే చాలా టేస్ట్గా ఉంటుంది. స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులో టూ స్పూన్స్ అంత గీ వేసుకోవాలండి. వేసుకొని అందులో ఒక కప్పు ఉప్మా రవ్వ వేసి వేయించుకోవాలి. ఇలా ఉప్మా రవ్వ వేపడం వల్ల ఉప్మా అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఈ ఉప్మా రవ్వ వేగిందండి. దీన్ని పక్కన పెట్టేసి ఉప్మా చేయాలనుకున్న గిన్నెని స్టవ్ మీద పెట్టి అందులో ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. తర్వాత ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు వేసుకొని వేయించుకోవాలి. తర్వాత చిల్లీ ముక్కలు వేసుకోవాలి. ఇప్పుడు ఆనియన్స్ కూడా వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు అన్నీ వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. తాలింపు బాగా వేగిన తర్వాత అందులోకి ఒక కప్పుకి రెండు కప్పులు వాటర్ని యాడ్ చేసుకోవాలి. అందులోకి కల్లుప్పు వేస్తానండి నేను. కల్లుప్పు మన టేస్ట్కి తగినట్టుగా వేసుకోవాలి. చివరిగా నిమ్మకాయ రసం పిండాలండి. తాలింపులో వేసిన వాటర్ బాగా బాయిల్ అయిన తర్వాత అందులోకి మనం వేపి పెట్టుకున్నటువంటి ఉప్మా రవ్వను వేసుకోవాలి. వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడు మూత పెట్టుకొని కాసేపు ఉప్మాని మగ్గనివ్వాలి. తర్వాత మూత తీసేసుకొని మళ్ళీ ఒకసారి ఉప్మాని మొత్తం కలపాలి. ఇప్పుడు చివరిగా కొత్తిమీరను వేసుకొని మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకోవాలి.
అంతేనండి, మన గోధుమ రవ్వ ఉప్మా రెడీ అయిపోయింది. ఇది టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అలాగే ఆరోగ్యపరంగా కూడా ఇది చాలా మంచిది. Thank you for watching friends. Please subscribe the channel. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. Thank you so much friends. Thank you.